యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. స్త్రీ పురుష వశీకరణం, కపాల వశీకరణం. మీరు ఏ వ్యక్తినైతే కావాలనుకుంటున్నారో, ఏ పురుషుడినైతే మీరు కావాలి అనుకుంటున్నారో వాళ్ళని మీ వశమయ్యేలా చేస్తాను. ఈ కపాల వశీకరణం అనేది ప్రేమికులకు, భార్యాభర్తలకు మరియు మీరు కోరుకునే వ్యక్తులకు ఉపయోగపడుతుంది. ఎలాంటి భయం, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎలా ఎలాంటి అపాయం అనేది ఉండదు. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడండి. దీనికి పూర్తి సమస్య పరిష్కారం నేను అందిస్తాను. ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, నాతో మాట్లాడండి, మీ పూర్తి సమస్య నాతో తెలపండి. దానికి తగిన పరిష్కారం నేను అందిస్తాను. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వెంటనే కాల్ చేయండి.